Welcome to my channel. Please subscribe.
రాహుకేతువుల ప్రభావంతో కొత్త సంవత్సరంలో 3 రాశుల వారిపై డబ్బుల వర్షం. సుమారు 15 నెలల తర్వాత రాహుకేతువులు తమ రాశిని మార్చుకున్నారని. రాహుకేతువు 2024లో రాశిని మార్చదు, కానీ నిర్దిష్ట రాశి వ్యక్తులపై ఖచ్చితంగా సానుకూల ప్రభావం చూపుతుంది. ఈ రెండు గ్రహాలు సుమారు 1.5 సంవత్సరాల తర్వాత తమ రాశులను మార్చుకుంటాయి. 2024లో రాహుకేతులు రాశిలో ఎలాంటి మార్పు ఉండదు. ఈ సంవత్సరం రాహువు మీనరాశిలో, కేతువు కన్యారాశిలో ఉంటారు. కానీ ఇతర గ్రహాల రాశి మారడం వల్ల రాహుకేతువుల ప్రభావం ఖచ్చితంగా మారుతుంది. అనేక శుభయోగాలు ఏర్పడతాయి. దీని కారణంగా కొన్ని రాశిచక్ర గుర్తుల స్థానికులు గొప్ప ప్రయోజనాలను పొందుతారు. వృషభం. రాహుకేతువుల ప్రభావంతో వృషభ రాశి వారికి కొత్త సంవత్సరంలో వ్యాపారంలో లాభం చేకూరుతుంది. ఆదాయం భారీ స్థాయిలో పెరుగుతుంది. 2024లో సంపద పెరుగుతుంది. కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారం పెరిగితే సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. తుల. రాహుకేతువుల ప్రభావంతో ఈ రాశి వారికి 2024 సంవత్సరం చాలా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. మతపరమైన పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగార్థులకు ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. కుంభం. ఈ రాశి వారికి 2024 సంవత్సరం చాలా మంచిది. రాహుకేతువుల శుభ ప్రభావాల వల్ల కుంభరాశి వారు 2024లో చాలా డబ్బు సంపాదిస్తారు. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.